Tollywood star hero mega power star Ram Charan RRR cinema తర్వాత గ్లోబల్ స్టార్ రేంజ్ అయ్యారు. ఇక అప్పటి నుంచి రామ్ చరణ్ సింగిల్గా ఏ సినిమా వస్తుందని అభిమానులు ఎదురుచూశారు. చాలా కాలం తర్వాత ఇటీవలే సంక్రాంతికి శంకర్ దర్శకత్వంలో వచ్చారు గేమ్ చేంజర్తో. ఈ సినిమా అత్యంత అద్భుతంగా థియేటర్లో ఆడిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు ఈ సినిమా మొదటి రోజు నుంచి మిక్సిడ్ టాక్ సొంతం చేసుకుంది. దీంతో రామ్ చరణ్ నటన ఎరగదీశారని చెప్పుకోవచ్చు. మరోవైపు ఈ సినిమా అయిపోయిన వెంటనే బుచ్చిబాబు సానార్ దర్శకత్వంలో mega power star Ram Charan ఒక అదిరిపోయే సినిమాతో మన ముందుకు రాబోతున్నారు. ఈ సినిమా కోసం ప్రేక్షక అభిమానులు ఎన్నో అంచనాలు పెట్టుకున్న విషయం మనకందరికీ తెలిసిందే. బాలీవుడ్ నటి జాన్వీ కపూర్ ఈ సినిమాలో హీరోయిన్గా నటిస్తోంది. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమా నుండి ఒక రామ్ చరణ్ లుక్ బయటకు వచ్చిందట. ఈ లుక్పై ఇప్పటికే సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా దర్శక ధీరుడు ఎస్ఎస్ రాజమౌళి గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, mega power star Ram Charan నటన గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లా. ఈరోజు బుచ్చిబాబు సానా దర్శకత్వంలో ఒక లుక్ అయితే రామ్ చరణ్ అదిరిపోయింది నేను చూశాను. నిజంగా గేమ్ చేంజర్లో అన్ని షేడ్స్లో రామ్ చరణ్ ఎరగదీశారు. ఇక rc16 మూవీలో కూడా రామ్ చరణ్ రాణించబోతున్నారు, మీరే చూడండి అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట దర్శక ధీరుడు ఎస్ఎస్ రాజమౌళి గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు రామ్ చరణ్ బుచ్చిబాబు సానా డైరెక్షన్లో వస్తున్న ఈ సినిమా రామ్ చరణ్ కెరీర్లో 16వ సినిమాగా మనం ముందుకు రాబోతోంది. అందుకే ఈ సినిమాకి వర్కింగ్ టైటిల్గా RC16ని మెన్షన్ చేశారు.